నాకు జున్ను ఎట్లనో నాకు సోను కూడా అట్లనే. మరి అంత అమ్మ ఏడుస్తుంటే అయితే మేమైతే తీసుకోలేకపోయినాం నిజంగా. ఈ నైట్ టైం ఎంత అవుతుంది? నైన్ థర్టీ టెన్ అవుతుంది, టెన్ అవుతుంది. ఈ టైంలో వచ్చినామని అంటే
అదే నువ్వు రేపు పొద్దున ఆయన పెళ్లి చేసుకుంటావు, రేపు పొద్దున నీ లైఫ్ వాడితోటి అన్నప్పుడు రేపు పొద్దున పెళ్లి చేసుకుంటాడికి ఇవన్నీ గుర్తురావా?
అదే కదా.
నువ్వేమన్నా అంటే ఫీల్ అవుతున్నావు తప్ప నీకు కాదు జున్ను, నీ
దెంగేమంటే దెంగేస్తా, నా మొడ్డలో హాస్టల్ కన్నా దెంగేస్తా, లేకపోతే రోడ్డు మీద బతుకుతా. ఎవరితో పోయిండు, చాటింగ్లలో ఏముంది, వాళ్ళు హోటల్ పోయి ఏమేం చేసుకున్నారో అవన్నీ మీకు తెలియదు కదా. నేనేం కేసు తీసుకుంటా అంటున్నా కదా.
కాదు జున్ను, ఇప్పుడు మీ ఇంట్లో ఒక అన్ననో తమ్ముడో ఉండి పొద్దు పొద్దునే పోలీసులు వచ్చి తీసుకుని పోతే మీ అమ్మకి parents.
Hey guys, welcome back to our channel Gully Poris.
Gully Poris.
మళ్ళీ వీళ్ళు వచ్చినారు,
ఎందుకు వచ్చిర్రని అనుకోకండి, నేను ఊరికి పోయి ఈ రోజు వచ్చిన.
నేను కూడా వచ్చిన.
మీరు నమ్మరని తెలిసి
ఇంత నైట్ టైం చూడండి, ఇగో ఇంత నైట్ టైం, ఇంత నైట్ టైం ఎందుకు వచ్చినామంటే
నా బాగుంది,
అంతే ఊరు ఊరు నుంచి ఇప్పుడే బస్ ఎక్కి వచ్చింది. ఇంత
బాగున్నానా? కొంచెం కాటుగా.
చూడండి. సో గాయస్, ఇంత నైట్ టైం మేము ఎందుకు వచ్చినామంటే ఒక రీజన్ వల్ల. ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలుసు సోనుకి జిన్నుకి మస్తు గొడవలు అవుతున్నాయి అని చెప్పేసి మీకు తెలుసు. అండ్ దానికోసమే ఒకసారి వచ్చి నేను జున్నుతో మాట్లాడదాం అని అనుకున్నాం. అందుకే ఇంత నైట్ మస్తు ఏడుస్తుంది. మళ్ళా పొద్దున్నే వాళ్ళ మమ్మీకి కూడా కాల్ చేసిన, పిఎస్ది
పొద్దున నేను ఫస్ట్ అన్నకు ఫోన్ చేసిన, సోనన్నకి ఫోన్ చేస్తే సోనన్న phone switch off switch off అని వచ్చింది. తర్వాత సోనన్న వాళ్ళ మమ్మీకి అంటే అమ్మకి చేసిన, అమ్మ చేస్తే లేదు ఇప్పుడు వచ్చి పోలీసు వాళ్ళు తోలుకొని పోయినారు అని చెప్పేసి అని అమ్మ అయితే ఫుల్ ఏడ్చింది.
చాలా ఏడుస్తుంది గాయస్ నిజంగా. నేనైతే నార్మల్గా జున్నుకు సపోర్ట్ ఇచ్చిన, సపోర్ట్ ఇచ్చే మేమిద్దరం పోయి కేసు పెట్టడానికి పోయినాము. కాకపోతే అప్పుడు నాకు ఓకే అనిపించింది. కానీ కుసోని మాట్లాడతారు కదా, రేపు పొద్దున వీళ్ళిద్దరే కలిసి పెళ్లి చేసుకునేటోళ్ళు కలిసి ఉంటారు, అదంతా ఎందుకు కుసోని సార్ట్ అవుట్ అయిపోతుంది కదా అనుకున్నాను. కానీ ఇప్పుడు
ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా సార్ట్ అయిన తర్వాత వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు అనుకో, సోనా నాకు ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇవి గుర్తుకొస్తాయి. కా- ఆ- ఆ గుర్తుకొచ్చి ఈ పాయింట్ మీద ఊకే ఎత్తి చూపిస్తాను, ఈ అమ్మాయి నాకు పోలీస్ స్టేషన్లో ఇచ్చింది అని చెప్పేసి.
ఎవరైనా అఫ్ కోర్స్ ఏ బాయ్కైనా అదొకటి ఉంటుంది, మనసులో ఉండిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నాకు మళ్ళీ ఎందుకులే అట్లా పోయి ఎందుకు చేసినాము అని అనిపిస్తుంది కదా. అట్లా అని చెప్పి మౌనిక కూడా నాకు అడిగింది, ఎందుకే పోయినావు అట్లా ఇట్లా అని చెప్పేసి.
ఉమ్.
కానీ అప్పుడు సపోర్ట్ ఇవ్వాలనిపించింది. కానీ ఇప్పుడు కూడా యాజ్ పర్ నాకు జున్ను ఎట్లనో నాకు సోను కూడా అట్లనే. మరి అంత అమ్మ ఏడుస్తుంటే అయితే మేమైతే తీసుకోలేకపోయినాం నిజంగా.
At the same టైం సోనన్న కూడా ఏడ్చి సఫర్ అవుతుండు పోలీస్ స్టేషన్లో అన్నను కొట్టుడు కానీ చేసుడు కానీ.
ఒకసారి
ఇంకొక తరపు నుండి సోనన్న వాళ్ళ మమ్మీ అంటే అమ్మ గురించి ఆలోచిస్తే ఆమె నిజంగా ఒక తల్లి ఆ ప్లేస్లో కొడుకున్నా అంటే ఖచ్చితంగా తల్లి చూసి తీసుకోలేదు కాబట్టి అమ్మ కూడా మస్తు ఏడుస్తుంది. ఒకసారి పోయి జున్నక్కతో మళ్ళీ మాట్లాడదాము,
మాట్లాడి కూర్చొని సార్ట్ అవుట్ చేసుకుంటే అయిపోతుంది కదా. అండ్ జున్ను అంట జున్ను అంట మళ్ళీ కేసు వాపస్ తీసుకోమని చెప్పేసి అడుగుతున్నారు.
సార్ట్ అవుట్ చేసుకుందాము.
టూ డేస్ చూసి మీరు ఇంకా రాలేదు కదమ్మా అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళిపోయారంట. ఇప్పుడు మన పరిస్థితి ఎట్లుందో మాకు తెలుస్తలేదు. కాకపోతే జున్నుకి కొంచెం ఏంటంటే మేము ఒక మోరల్ సపోర్ట్ లాగా ఇద్దాము అనుకుంటున్నాము. కొంచెం
ఇంకొకటి జున్నక్కకి సార్ట్ అవుట్ చేసుకోకుండా ఇద్దరు కలవకపోతే ఇంకా జున్నక్క కానీ సోనక్క వీడియోస్ కానీ ఇంకా మేము కొట్టాము వేరే కంటెంట్ మీద.
జున్నుకు చెప్తాం, ఇప్పుడు చెప్తాము. ఒకవేళ వినలేదు అనుకోండి, ఇంకా తన తనది తన డెసిషన్, ఎంతైనా ఆమె లైఫ్ కదా ఇది, మనం జడ్జ్ చేయలేము. సో తనెంత ఇది ఫీల్ అయిందో మనకు తెలియదు. సో ఆమె కూడా కాల్ చేస్తే కూడా మీరు ఇంకొకసారి మాట్లాడకండి ఇది అంటుంది. కానీ కలిసి చెప్పి చూస్తే కొంచెం వాడి లైఫ్ దీని లైఫ్ కూడా సెట్ అవుతుంది, కూర్చొని సార్ట్అవుట్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాం. ఒకవేళ అది విన్నదా ఓకే, మంచిగా ఎప్పటిలాగానే మేము అందరం కలిసి ఇట్లా వీడియోస్ చేసుకుంటే అవన్నీ చేస్తాం. లేదు అంటారా మా వీడియోస్ మేము ఫన్ వీడియోస్ ఇంకొకసారి సోను జున్ను మ్యాటర్లో మేము ఇన్వాల్వ్ కాము,
ఇట్లాంటి వీడియోస్ పేరుకి మేము పోము. ఎప్పుడున్నా మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఫన్ వీడియోస్ అవన్నీ ఎంటర్టైన్ చేయడం అవి తీసుకొస్తాం, కానీ ఇట్లాంటి వీడియోస్ మళ్ళీ తీసుకురాము, చెయ్యము కూడా. సో ఇప్పుడు వెళ్ళి మనం జున్నక్క దగ్గరికి పోదాం, ముందులో లగేజ్ పెద్దాం.
మాట్లాడదాం, అంతా కూడా చూపిస్తాము. సో గైస్ ఇక ఇంటికైతే వచ్చేసినాము.
సో వచ్చినామమ్మా,
చూద్దాం. ఓ జున్ను ఇక్కడ ఉంది,
ఓ డోర్ దగ్గరనే ఉన్నారా? హాయ్ జున్నక్క,
కొంచెం కెమెరా
హ్యాపీగా ఉన్నావుగా? కట్టి
ఏందే సడన్ గా సడన్ గా వచ్చింది? ప్లీజ్ నాలుగు వేలు అవుతుంది భయ్.
నన్ను కౌలించుకోవా?
పాపం ఫస్ట్ చెల్లెరా, తర్వాత ఎక్కువ చేస్తారు కదా. ఏమో ఒక ఒక దుడ్డ పిల్ల
అదే కదా సరే ఎట్లన్నా నేను లేను,
వీడియో పెట్టి నేను ఇంత దాంట్లో సైగలు చేస్తున్నా. పో మాట్లాడిపో.
మాట్లాడేది ఏముంది, నువ్వు కూడా రా మాట్లాడు, పిలువు మళ్ళీ దాన్ని పిలువు.
పిచ్చి తగ్గిందా అసలు? ఏం
అరే మొన్న కాల్ చేసి అది అట్లా ఇట్లా ఇక కొన్ని చెప్తే కొన్ని కొన్ని అది రాంగ్గా తీసుకుంటుంది. సరే నువ్వు కూడా ఉంటే జర మాట్లాడతారు కదా అని చెప్పి తీసుకొని వచ్చి
పిచ్చోళ్ళ మాట్లాడి మాట్లాడుతుంది. ఇష్టం ఉన్నట్టు ఉండాలా దెంగేయాలా, నా లైఫ్ నాకు తెలుసు చెప్తలేదు. ఎన్నిసార్లు అడిగినా తెలుసా, చెప్పు ఫస్ట్ ఏమైంది, వాడు ఏమైనా తప్పు చేసిండా, లేకపోతే అసలు ఏమన్నా జరిగిందా, నీకు ఏమన్నా తెలిసిందా, నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా అంటే నేను చెప్పలేకపోతున్నా. ఒక్కతే కూర్చొని ఎర్రిపోకు దానిలా ఏడుస్తుంది. నాకేమో భయం అవుతుంది, నేను ఏం చెప్పను.
ఒకరికి చెప్పాలంతా చెప్పుతాం, వినకపోతే అదే గదే కదా, అందుకే నేను వెళ్ళి సడన్ మాట్లాడలేదు.
మొన్న మీకు చెప్పిందంట కదా నీకు. ఒకసారి మాట్లాడు, ఒకసారి ఒకసారి అది ఆడికెళ్ళి మాట్లాడు.
జున్ను
చెప్పక్క
వద్దు ఓ మళ్ళా దానికి కూడా పెంట ఇప్పుడు కెమెరా
అయితే సేమ్ ఇగో ఇప్పుడు నేను కూడా మాట్లాడినా, ఇప్పుడు దీని విషయం ఏందో తెలుసుకున్నాక నేను కూడా
కిందకి దిగు. సిట్.
అది నోటికి వచ్చినట్టు పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతుంది.
మాట్లాడు
దానికి ఏదో సపోర్ట్ చేయనట్టు, దాన్ని ఇన్ని రోజులు వదిలి ఇన్ని రోజులు దీని ఎర్రిపోకు దాని వెనకాల తిరిగినా కదా నేనైతే.
నేను కూడా తిరిగినా.
ఇప్పుడు ఏమైంది అక్క అసలు నాకు?
ఆహా,
ఏమో వీళ్ళు వీళ్ళు వచ్చిర్రు అని వాళ్ళు అక్కడ నుండి వచ్చిర్రు, నన్ను అడుగుతుర్రు వచ్చి ఏమైందా
అంటే ఈ టై ఈ నైట్ టైం ఎంత అవుతుంది? నైన్ థర్టీ టెన్ అవుతుంది, టెన్ అవుతుంది. ఈ టైంలో వచ్చినామని అంటే
వాళ్ళు.
అదే అక్క ఎందుకు వచ్చారు?
సోను ఏమైంది ఏమైంది అమ్మ చెప్పింది నాకు అప్పుడు కాల్ చేసి సోను వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తే
అమ్మ అమ్మ మస్తు బాధపడుతుంది.
నేను సోనన్నకు చేసిన ఫస్ట్ స్విచ్ ఆఫ్ వస్తుందని సోనన్న వాళ్ళ మమ్మీకి అమ్మకి చేసిన. అమ్మ ఉండి ఫుల్ ఏడ్చింది, అన్నం తోలుకొని పోయినారు ఇప్పుడే అది ఇది అని అంటే అవునా అని చెప్పి పోలీసు వాళ్ళు తీసుకుపోయారు
తీసుకుపోయారు అంట. నీకు ఫోన్ చేసిర్రు కదా మేడంకి ఫోన్ చేసిర్రే
నువ్వు టూ డేస్లో ఏం చెప్పకపోతే తీసుకొని వెళ్తామని చెప్పేసి అన్నారంట కదా, తీసుకొని పోయిరంట.
తీసుకుపోయారు అని చెప్పేసి చెప్పింది. మా ఏం తెలుస్తలేదు జున్నాకతో మాట్లాడు మాట్లాడు అని చెప్పేసి.
సో నువ్వేమనుకుంటున్నావు
వాళ్ళ ఇంట్లో వాళ్ళు
ఇంకా వాళ్ళ కొడుకు కదా అక్క,
అంటే కూర్చొని సార్ట్ అవుట్ చేసుకునేది ఏమైనా ప్లాన్ ఉందా? లేదు చేస్తా ఇట్లానే.
కూర్చొని సార్ట్ అవుట్ చేసుకునేది ఏం లేదు
కాదే. నువ్వు రేపు పొద్దున ఆయనను పెళ్లి చేసుకుంటావు, రేపు పొద్దున నీ లైఫ్ వాడుతోటి అన్నప్పుడు రేపు పొద్దున పెళ్లి చేసుకుంటాడికి ఇవన్నీ గుర్తురావా?
అదే కదా.
అక్క. ఒక మనిషికి ఒకసారి రెండు సార్లు మూడు సార్లు ఛాన్స్ ఇస్తారు, నాలుగోసారి
వస్తే
సరే ఇప్పుడు
కూడా ఛాన్స్ ఇస్తే
నీతోని
అక్కడ ఇప్పుడు
నేను ఎర్రిపోకుదాన్ని అయితే అప్పుడు అర్థమవుతుందా నీకు?
నీతో వీడియోలు నీ మీ వీడియోలు రిలీజ్ చేస్తే కామెంట్లలో దెంగుతున్నారు.
నా లైఫ్ లో ఏం జరిగిందో వాళ్ళకి తెలియాలి కదా అక్క.
స్క్రిప్ట్ స్క్రిప్ట్ పోలీస్ దాకా పోయి వీడియో కొట్టినా సరే వాళ్ళు స్క్రిప్ట్ అంటున్నారు అంటే నువ్వు ఆలోచించుకో. నువ్వు ఎంత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో తీసుకుంటారు జును. నువ్వేం పొద్దున్నుండి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తా ఈ పిల్ల తెలుసా?
ఎందుకు?
ఇవన్నీ చెప్పొద్దంట.
ఆహా, నువ్వు సోను సోను అంటే ఇష్టమే కదరా నీకు. ఎంతైనా మీరు కలిసి ఉండాలి, రేపు పొద్దున పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటే ల- కొన్ని లక్షల మందికి తెలుసు వీళ్ళిద్దరు కప్పులు అని చెప్పేసి.
ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి లవ్.
నువ్వు కూడా అంత ఈజీగా వాడిని వదిలేసేయలేవు కదా, వాడు అంత బాధపడుతున్నాడు.
నేను ఆయన కావాలని ఇన్ని రోజులు ఫైట్ చేసిన అక్క.
ఎరుగని ఆకులను కన్నీరుగరాల్.
ఏంది
అసలు ఆడు ఏం చేసిండో మీకు మీకు తెలుసా అసలు?
నువ్వు చెప్తే కదా ఫస్ట్,
నా మొడ్డలో రీజన్ చెప్పకుండా నాటకాలు తెంగుతుంది.
అదే కదా ఫస్ట్ ఇట్లా ఇట్లా అయిందంటే
ఇగో
స్టార్టింగ్ నుండి మీకు తెలుసా మీకు తెలుసా మీకు తెలుసా.
ఇగో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండమంటుంటా, లేకపోతే దెంగేమంటే దెంగేస్తా, నా మొడ్డలో హాస్టల్ కన్నా దెంగేస్తా, లేకపోతే రోడ్డు మీద బతుకుతా
ఏమన్నా అంటే ఫీల్ అవుతున్నావు నువ్వేమన్నా అంటే ఫీల్ అవుతున్నావు తప్ప నీకు కాదు. నీ మంచి
అక్క.
కోసం ఆలోచిస్తున్నాము.
అర్థమవుతుందా?
అంటే మేము పిచ్చోళ్ళమా?
ఊకే నన్ను అసలు అసలు మీకు అర్థమవుతుందా?
పిచ్చోళ్ళమా మేము? నువ్వు ఎప్పుడైనా చెప్తేనే కదా నాకు తెలిసేది.
ఏం చెప్పాలక్క, ఏం చెప్పాలి అసలు మీకు?
అక్కడ వాళ్ళ అమ్మాయి
మరి సోను ఏం చేసిండో తెలుసా? నువ్వు ఒకటే చెప్తావు కానీ మన మ్యాటర్ చెప్పు.
అవును అసలు వాడు Birthday రోజు ఎవరితో పోయిండు?
గిట్ల గిట్ల చేసిండు, ఇట్ల ఇట్లా చేసిండు అంటే వాడిని కూడా పిలిపించి అడుగుతాం కదా.
అవునక్క, వాడు Birthday రోజు ఎవరి ఎవరితో పోయిండు, చాటింగ్లలో ఏముంది, వాళ్ళు హోటల్ పోయి ఏమేం చేసుకున్నారు అవన్నీ మీకు తెలియదు కదా.
చూసిన ప్రూఫ్లన్నీ నాకు తెలుసు కదా, నేను కదా సఫర్ అయింది.
ఇప్పుడు
అంటే నేను ఎర్రిపోకుదాన్నా ఇన్ని రోజులు లవ్ చేసిన దాన్ని? చెప్పండి, మాట్లాడండి.
అవునే, నీ బాధ కూడా కరెక్టే, కానీ ఇప్పుడు నువ్వు వాడు కావాలనే కొట్లాడుతున్నావు. అని ఇప్పుడు మేమైనా ఇది లాస్ట్ వీడియో, నేను ఇంకోసారి మీ మీ ఇద్దరి మీద వీడియో కొట్టను, మేము ఫన్ వీడియోలు
నేను కూడా
కొట్టకండి అక్క, అసలు నా మీదనే కొట్టకండి, అసలు నాతో మాట్లాడకపోయినా సరే.
మాత్రమే వేస్తాం, చెయ్యము. ఎందుకంటే క్లారిటీ వీడియో క్లారిటీ వీడియో అంటే మీరు వస్తున్నారు కదా అని చెప్పి కొట్టుకుని రాండి, ఈ పిల్లతో మాట్లాడండి. నేను అందుకే వీడియోలకు కూడా రాను రాను అని చెప్పి దిగిన.
ఎందుకంటే మొన్న నేను నీతో వచ్చినాను కాబట్టి అందరు నాకు మెసేజ్ చేస్తారు కాబట్టి.
నేను అసలు ఇప్పటి వరకు ఇట్లాంటి డేర్ నా లైఫ్ లో నేను ఎప్పుడు చేయలే.
అవును,
నేను తెగించి చేసిన అంటే అక్కడ పర్సన్ ఎంత పెద్ద తప్పు చేస్తే నేను అంత హర్ట్ అయ్యి నేను చేసిన అంటే
అంటే
చేదు నిజం వెంటాడే గతం మన కలల.
అది మీరే అర్థం చేసుకోండి.
నువ్వు పెళ్ళి నువ్వు ఇప్పుడు వాడు కావాలనే కదా చేస్తున్నావు.
చేస్తా ఇప్పుడు ఆ మొన్నటి వరకు చేసిన, కానీ ఎప్పుడైతే ప్రూఫ్లు చూసినా నాకు అసలు
ఇప్పుడు సోనియా బయటికి రాడు,
ఇప్పుడు వద్దా?
నమ్మకమే లేదు. ఇప్పుడు నాకు వద్దు, చూపిస్తా, నా ఛానల్ చూపిస్తా, నేను నా ఛానల్ చూపిస్తా అక్క, పెడతా నేను, మాట్లాడతా.
నువ్వు చూపెట్టు మరి, నీ ఛానల్ ఉంది కదా ఒకటి, అన్ని పెట్టినావు. అదే రేపు మరి పెట్టు, రేపు పెట్టు, రేపు పెట్టు. మళ్ళీ మీ అత్త దగ్గరికి వెళ్ళి మాట్లాడు, అత్తమ్మ ఇట్లా అయింది అని చెప్పు, కూర్చొని మాట్లాడు.
మా అత్తమ్మతో ఉన్నప్పుడే అన్ని మాట్లాడతా నేను.
ఇప్పుడు మాకేం తెలియదే, నీకు గుద్దందం ఉంటే మీ అత్త దగ్గర వాళ్ళ అమ్మ ఒక్కతే ఎన్న తిరుగుతుంది.
నేను ఇగో నేను సింగిల్ గా నేను సింగిల్ గా నేనే కూర్చొని ప్రతి ఒక్క ప్రూఫ్ ప్రతి ఒక్కటి ఏదైతే నేను ఇప్పుడు పబ్లిక్ లో పెడుతున్నానో అది కూడా పబ్లిక్ లోనే పెడతా.
అది ప్రూఫ్ ప్రూఫ్ లో ఉండకపోతే నువ్వు నువ్వేం చేస్తావు?
సరే సోను, సరేరా.
ఓకే, ప్రూఫ్ ప్రూఫ్ లాగా లేకపోతే నేను సోను వాళ్ళ మమ్మీ దగ్గరికి పోయి వాళ్ళ మమ్మీ కాలు పట్టుకొని సోను గాని బయటకు తీసుకొచ్చే బాధ్యత నాది, ఓకేనా
ఇప్పుడు రాడంట. ఇప్పుడు ఆయనకి పదిహేను పదిహేను రోజులు one month two months remand ఏదో ఏదో అంటుర్రు పెద్ద పెద్ద ప-
అక్క? నేను కే నేను నేను వచ్చి నేను నేను పోయి కేసు వాపస్ తీసుకుంటే ఆయన రేపే బయటకు వస్తాడు.
అవును, కానీ నువ్వు తీసుకోవాలి కదా ఇప్పుడు పోయి చెప్పాలి
అదే అంటున్నా, ఒకవేళ ప్రూఫ్లు ప్రూఫ్లు లాగా లేకపోతే నేనే కేసు తీసుకుంటా అంటున్నా కదా.
కాదు జున్ను, ఇప్పుడు మీ ఇంట్లో ఒక అన్ననో తమ్ముడో ఉండి పొద్దు పొద్దున్నే పోలీసులు వచ్చి తీసుకుని పోతే మీ అమ్మకి పేరెంట్స్, మీ అమ్మ సింగిల్ పేరెంట్ అయితే
మా అన్న తప్పు చేస్తే మా అన్న తప్పు చేసినా సరే తీసుకోమని అంట. అక్కడ ఉన్నది అమ్మాయి, అక్కడ సఫర్ అయింది నేను కదక్క.
ఏది ఆహా, ఇన్ని రోజులు ఏ జరిగినా దగ్గినా తుమ్మినా పొయ్యి మీ అత్తతో చెప్తావు కదా నువ్వు. మరి ఇంత పెద్ద విషయం చేసినా ఫస్ట్ ఆమెకు చెప్పితే ఫస్ట్ ఆమె ఏం చెప్తుండే, నువ్వు కేసు పెట్టమనా?
చెప్తా, మా అత్తమ్మనే చెప్పింది నాకు ఈ ముచ్చట్లన్నీ.
ఇప్పుడు అమ్మ అక్కడ ఏడుస్తుంది, ఆమెకి నా చెప్పేసి.
చెప్పింది కదా. కాదే ప్రూఫ్స్ ఓయే రూమ్ అంటున్నావు, వాడు ఏమైనా చేసిండా ఆ పిల్లతో? మూవ్ ఆన్ అయిందా?
అవును అవును,
ఫిజికల్ గా మూవ్ అయిందా? నువ్వు చెప్పగలవా? నువ్వు ప్రూఫ్ చూపియాలా?
నేను అన్ని నా ప్రూఫ్లు నేను చూపిస్తా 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 చూపించినప్పుడు మీరు నాతో మాట్లాడండి.
చూపియాలి కదా, చూపిస్తావు కదా. సరే, నేను నేను జున్ను జున్ను నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫన్ వీడియోలకు రా, ప్రాంకుల వీడియోలలో మేము ఇప్పటి నుంచి ప్రాంకులు కానీ ఫన్ వీడియోలు కానీ మాత్రమే కొత్తలో మాకు తెలిసిన కొత్త అమ్మాయిలనైనా సరే మంచి మంచి వీడియోలలో మేము లాక్కుంటాం, మళ్ళీ పంపిస్తాం. మాకు ఎంత అవసరం ఉందో వాళ్ళని మాత్రమే లాగుతాం. నేను జున్ను సోను లైఫ్లోకి మేము వీడియోలు కొట్టాము. ఇది కూడా ఎందుకు తెలుసా, కామెంట్ అలా వేసుకుంటారు. ఇది లాస్ట్ వీడియో. ఎందుకు రీజన్ కూడా చెప్తున్నా, ఎందుకు మీరు జున్నక్కకి సపోర్ట్ చేస్తలే సోనన్నకు సపోర్ట్ చేస్తారంటే నేనేమనుకున్నా అంటే జున్నక్క సోనన్న రేపు పొద్దున పెళ్లి చేసుకుంటారు, కానీ ఏమో కూడా ఇప్పుడు వీడియోస్ ప్రతి ఒక్కరికి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగే ఉంటుంది. రేపు పొద్దున వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయింది అనుకో ఎగ్జాంపుల్గా, వాడి మైండ్లో రేపు అదే ఉంటుంది, నన్ను మొడ్డ ఉడిపింది, నన్ను కేసు పెట్టింది, లేకపోతే నా లైఫ్ కొడ్డ ఉడిపి కేసు పెట్టి నన్ను ఇట్లా చేసింది, పది మందిని ఇజ్జత్ తీసింది, అయినా సరే దీన్నే వేసుకోవాల్సి వచ్చిందన్న ఇంటెన్షన్ మొగడికి రావద్దు. సోను కాదే తప్పు, నేను మళ్ళీ చెప్తున్నా, కానీ వీళ్ళు కలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాం కాబట్టి సోను గారికి కేసు వద్దని మేము చెప్పినాం.
ఏం జరిగిన ఏం చెప్పినా మళ్ళీ ఎత్తి పొడుస్తాడు.
ఇక ఇట్లా రెడీ కాకుండా ఇట్లా మొహాలు ఇట్లా ఉండి సడన్గా అక్కడ నుంచి రావడం, నేనేమో ఇంట్లో వండుకొని దీంతో మా ఇంట్లోనే ఉంటుంది, మా హాల్లో ఉంటుంది, నేను బెడ్రూమ్లో ఉంటాను, ఏమన్నా అంటే ఫీల్ అవుతుంది. వీళ్ళు ఫోన్ చేసినా కట్ చేస్తుంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఇది కూడా అడుగుతారు, ఎందుకు అన్న వాళ్ళు రియాక్ట్ అవుతలేరు అంటే ఈమె అన్న వాళ్ళకి చెప్పకుండా వెళ్ళింది. దీనికి కూడా పడే టైంలో గట్టిగా పడుతుంది.
మోరోవర్ ఇప్పటివరకు జరిగింది ఇప్పుడే మీ ముందటనే చెప్పింది మాకు.
అరే సోను వాళ్ళ అమ్మ వచ్చి మేము తీసుకోమంటే తీసుకోవట్లేదు, మళ్ళీ రిషన్ శ్రీ అన్న వచ్చినాక ఏం తీసుకుంటుంది ఈమె? రెస్పెక్ట్ ఇచ్చేది అయితే అన్నలో అనుకున్న మేడం అయితే నేనే ఇన్ని రోజులు ఇంత క్లోజ్ దానికి నేను ఎప్పటికీ దీంతో బాండింగ్ నేను వదులుకుంటాను చెప్తున్నా. నేనైతే ఫన్ వీడియోలకు మాత్రమే పిలుస్తాను, నీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేసి, లేకపోతే లేదు. సో నా క్లారిటీ ఇస్తున్నా వీడియోలకు మేము కూడా రానే.
అంతే. మేము కూడా స్టార్టింగ్ లో ఇంటర్లోనే చెప్పేసినాం.
నే నేను కూడా అస్సలు ఇంటర్ఫియర్ అవ్వను.
నేను ఇంటర్లో కూడా చెప్పిన,
కానీ సోనుగాడు అయిపోయిందంటే వాడిని కలవడానికి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి పోయి ఒకసారి పోతాం, ఏడు ఉన్నాడు ఏంది అన్నీ రేపు వీడియో కొడతా.
ఈమెంత భయపడతారో వాడు కూడా కదా.
నేను మొడ్డవి సోనుగాడు ఏ పోలీస్ స్టేషన్ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు అని మాత్రం పోయి స్టేషన్ దగ్గర పోయి వీడియో కొట్టాను. వాళ్ళ అమ్మ దగ్గరకు పోయి నేను వీడియో కొట్టాను, ఆమెనే కొడుతుంది, ఏదన్నా ఆమెనే వేసుకుంటుంది, నాకు సంబంధం లేదు.
కొన్ని కొన్ని మేము అన్ని పెట్టలేం కదా, కొన్ని కొన్ని ఆఫ్ కెమెరాలో
ఇప్పుడు నేను
మేము
కూడా మేము అన్ని చూడాలి.
చెప్పిన
ఇంటర్లో కూడా ఏం చెప్పినామంటే ఇందుట్లో కూర్చొని జున్నాకైనా సరే సోనన్న కానీ ఇద్దరు కూర్చొని సార్ట్ అవుట్ చేయకపోతే మేము వీడియోస్ కొట్టాము అని చెప్పినాము.
వాడి తప్పేనా ఎర్రి బుగ్గల్లా దీన్ని దూరం పెట్టడం, వాడు స్టోరీ పెట్టి నువ్వు నాకు లైఫ్లోకి వస్తావా అంటాడు, మళ్ళీ దీన్ని బాధ పెడతాడు, వాడు ఏదో తప్పు చేసినా నాకు అర్థమైంది. కానీ ఒక పక్క అమ్మాయి లైఫ్ని వాడు ఇది చేస్తుంది కాబట్టి దీని పెయిన్, కానీ మనం ఉన్న ఫీల్డ్లో అనేది మా బాధ ఏంటంటే రేపు అది కావాలనే కొట్లాడుతుంది, రేపు పొద్దున వాడు
చూస్తూ చూస్తూ ఒకరిని మళ్ళా ఎందుకు
ఇప్పుడు మీకు ఇదంతా అర్థమవుతుంది.
వదిలేస్తుంది.
ఇప్పుడు నేను కేసు పెట్టిన, రేపటి రోజు వాడు ఒక అమ్మాయికి ఒక ఒక ప్లాట్ఫామ్ లో నిల్చోబెట్టిండు.
సరే అమ్మాయినన్నా తీసుకురమ్మను కదా,
ఆ అమ్మాయి డైరెక్ట్ వెళ్ళి నాకు ఇట్లా అయింది సోను వల్ల అని చెప్పి మీ దగ్గరకు వస్తే ఇప్పుడు నన్ను వదిలేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపో అంటారా మీరు?
ఇట్లా చెప్పాం మేము.
ఎందుకంటాము?
మరి ఇప్పుడు అక్కడ కూడా అమ్మాయి లైఫే కదా.
కానీ అమ్మాయి అసలు అమ్మాయి ఉందో లేదో కూడా నాకు అర్థమైతలేదు.
ఆయన ఎందుకు చేసిండో తెలియాలి కదా.
అమ్మాయి ఉంది,
మరి తీసుకురమ్మను కదా కనీసం.
నేనే తీసుకొని వస్తా అమ్మాయిని కూడా.
అప్పుడు స్క్రిప్ట్ ఏదో స్క్రిప్ట్ లాగా ఏదో మీరు వెబ్ సిరీస్ నడుపుతున్నట్టు అయితే జున్ను ఒక ఆడపిల్ల
స్క్రిప్ట్ కాదక్క, స్క్రిప్ట్ కాదు, అమ్మాయి ఉంది. అమ్మాయిని నేను ఇన్ని రోజులు నేను కూడా ఎంక్వైరీ చేస్తున్నా, అమ్మాయి ఎక్కడుందో కూడా తెలుస్తుంది నాకు అన్ని. మెల్లమెల్లగా వీడు చేసిన ప్రతి ఒక్క చిన్న చిన్న తప్పుల నుండి అన్ని తెలుస్తున్నాయి బయటకి. ఇప్పుడు ఆ అమ్మాయికి కూడా చాలా అంటే చాలా హోప్ ఇచ్చిండు. రేపటి రోజు ఆ అమ్మాయి నాకు ఈడే కావాలి, లేకపోతే నేను చచ్చిపోతా అంటే మీరు నన్ను వదిలేయి ఆ పిల్లతో ఉండు అని అంటారా? అది చెప్పండి నాకు.
అస్సలు అనం, అస్సలు అనం.
మరి అక్కడ కూడా అమ్మాయి లైఫే కదా.
కానీ ఇప్పుడు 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 ఎగ్జాంపుల్ చెప్తా, నువ్వు నా దోస్తువి, నువ్వు అంటే నాకు ఇష్టం జున్ను, ఒక గొడవ కోదాం నయనతారను కొడదామని జున్ను అన్నది.
అది వా అది అది వాడు మాకు చెప్పలేదు కదా.
జున్ను తప్పు ఉందా నయనతార తప్పు ఉందా కాదు, నా కోసం వచ్చి కొట్లాడతావు నువ్వు అడిగినందుకు బరాబర్ నేను నయనతారతో దీన్ని కొడతా, ఎందుకంటే నాకు నువ్వు ఇంపార్టెంట్, నా దోస్తాను కాబట్టి. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ నీ వరకు మేము ఉంటాం, కానీ ఆ పిల్ల మాకు తెలియదు కదా.
కానీ ఇది కొట్లాట కాద, కొట్లాట కాదు కదా ఒక లైఫ్ మ్యాటర్లు కదా.
మరి నువ్వు అన్నావు కదా ఆమెను ఏం చేస్తావంటే ఆమె మేము ఏం చెయ్యం, కొట్లాట అయినా సరే నీకే ఉంటాం, మంచి అయినా నీకే ఉంటాం.
దాంతో ఆమెతో ఆమెదులా కదా అక్క, ఆమెదులా కదా అక్క, మీరు ఉన్నారు సోషల్ మీడియా పరంగా తెలుసు, ఇన్స్టాగ్రామ్ పరంగా తెలుసు, మరి అయినా ఆమె ఎట్లా
మరి ఆమె ఒకవేళ చచ్చిపోతే?
ముద్దులు పెట్టుకుని ఆకలి చేసుకుని వీడియో చేసినప్పుడు ఆకలి పీకిందా?
ఉంటది? ఆమె ఎట్లా చేస్తుంది?
ఉన్నారని తెలిసినాకనే వచ్చింది కాబట్టి ఆమెదే మిస్టేక్.
ఆమె ఆమెదే తప్పు.
తప్పు. ఏ ఇది లాగ్ అవుతుంది గాయస్. ఇగో నేను ఈ రోజు నుండి మన బెస్ట్ బెస్ట్ ఫన్ వీడియోలు కూడా అక్కడ గల్లీ పోలీసులో ఫన్ వీడియోలు, వెబ్ సిరీస్, ఇంకా ఏంటి ఏంటి కొత్తగా నా- ప్రియా కొంచెం అవుట్ బయటకు వెళ్ళింది, ఆ అమ్మమ్మకి బాగాలేదని చెప్పేసి, వాళ్ళ అమ్మమ్మకి ఒంట్లో సీరియస్గా ఉందని చెప్పేసి. నెక్స్ట్ మా దాంట్లో ఫన్ వీడియోలు మాత్రం వస్తాయి. ఇది ఏమన్నా ఉంటే దీనికి సపోర్ట్గా మేము ఉంటాం. వాడికి కూడా, వాడు తమ్ముడే, వాడిని కూడా వదులుకోలేం. వీళ్ళిద్దరు కలిసి ఉంటే అందరు చూడాలనుకుంటారు. ఇది వెబ్ సిరీస్ తొక్క తోలు పక్కన పెడితే మేము ఫన్ వీడియోలు మాత్రమే వేద్దాం అనుకుంటాం. అంటే లవ్ you. నచ్చినట్టయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ టు.
GULLY PORIS.